స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ప్రొద్దుటూరు టౌను ఖాదర్బాద్ ఉంది కదండి, డిమార్ట్ దగ్గర కొత్తపల్లి ఖాదర్బాదు. ఖాదర్బాదు ఊరిలో మంచి ప్రదేశంలో, మంచి లొకేషన్లో, చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి భవనాలు ఉన్న ఏరియాలో 6.25 సెంటు స్థలం ఒకటి అమ్మకానికి వచ్చిందండి. వెడల్పు అయితే 37 అడుగులు ఉంది, పొడవు అయితే 65 అడుగులు ఉందండి. ఇంటి ముందర 20 అడుగుల వెడల్పు గల రోడ్డు ఉందండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి స్థలము. వీళ్ళు మొత్తం చుట్టూ ఫెన్సింగ్ వేసి పెట్టుకున్నారండి, ఎవరు కూడా ఆక్యుపై చేయకుండా. మరి స్థలంలో 2 టెంకాయ చెట్లు కూడా ఉన్నాయండి. చాలా బాగుందండి స్థలము. ఎవరైనా మంచి ఇల్లు కట్టుకోవాలా లగ్జరీగా అనుకునే వాళ్లకు, కార్ పార్కింగ్తో గార్డెన్తో వేసుకొని ఇల్లు మంచిగా కట్టుకోవాలనుకునే వాళ్లకు మంచి ప్రదేశం అండి. లేదంటే రెండిండ్లు కూడా కట్టుకోవచ్చండి. 37 అడుగులు వెడల్పు ఉంది కాబట్టి 6.25 సెంట్ అండి స్థలం ఇది. మరి ఓనర్ అయితే 8 లక్షలు ఆశిస్తున్నారు సెంటు ధర. మరి రండి, స్థలం చూడండి. చూసిన తర్వాత మంచి బార్గెన్ చేసి మంచి రేటుకి ఇప్పిస్తానండి. ఖాదర్బాదు టౌన్లోనండి స్థలం చాలా బాగుంది. చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి ఇల్లు ఉన్నాయండి. మరి ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ మీకోసం ప్రతిరోజు రావాలంటే మా ZIARY PROPERTIES యొక్క పేజ్ని ఫాలో అయిపోండి. మరి అలాగే యూట్యూబ్ ఛానల్ని కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ కూడా ఏమైనా ప్రాపర్టీస్ సేల్ చేయాలనుకుంటే పైన కనపడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. మరి అలాగే ప్రతిసారి చెప్తున్నానండి, ప్రాపర్టీ కొనే ముందు జాగ్రత్తగా డాక్యుమెంట్లన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకోవాలి, లేదా లీగల్ అడ్వైస్ తీసుకోవాలండి. స్థలం చూసారా, 37 అడుగుల వెడల్పు, 65 అడుగుల పొడవుతో చాలా బాగుందండి స్థలము. మరి సెంటు ధర 8 లక్షలు ఆశిస్తున్నారు ఓనరు. రండి, స్థలం చూడండి, మంచి రేటుకు మాట్లాడి మంచి ధరకు ఇప్పిస్తానండి. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా.